కాగా పాలించు భువనం భూదేవిగా.
ఎంటర్టైన్ అవుతున్నారు కాబట్టి కంటిన్యూ చేసేద్దాం, ఓకేనా? స్టూడెంట్స్ అందరూ గట్టిగా వాయించుకోవాలి. Thank you.
కళ్యాణం కమనీయం కడురమణి యజ్ఞమునందే తలపు దాటి తొంగి స్వామి లోకాల కప్పడగు వెంకటాద్రీశుడ లోకువా చేయకు.
మరొకసారి thank you, thank you so much.
Engineering. And I also express my happiness for exercise and the minds of.
Kolusu Parthasarathi గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
సో ఇక్కడ పక్కనే పాడుతుంది కదా, ఎవరో అనుకుంటున్నారు కదా, తను మా సిస్టర్.
Ready.
మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. నీ పాదం మీద మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళీడు వచ్చే నాటికి పువ్వో పండు కూడా పెట్టుతా. ఓ చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళీడు వచ్చే నాటికి పువ్వో పండు కూడా పెట్టుతా.
మరి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఇన్నోవేషన్స్లో, సాంకేతిక విప్లవంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, దాంట్లో భాగస్వాములు అయ్యేందుకు ఈ ఇన్స్టిట్యూట్ తప్పకుండా మీకు సరైన లెర్నింగ్ అన్ని కూడా ఇస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ప్రభుత్వం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యువతకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో పెద్ద పెద్ద కార్యక్రమాల్ని, గొప్ప కార్యక్రమాల్ని చేస్తున్న విషయం మీ అందరూ కూడా చూస్తూ ఉంటారు. మరి ఈరోజు కేవలం చదివించడం ఒక్కటే ప్రభుత్వం బాధ్యత కాదు, చదివించిన వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్రాన్ని మరి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తున్నాను.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించిన పెద్దలు పెంచలయ్య గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు హౌసింగ్ మినిస్టర్ కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి పెంచలయ్య గారి గురించి ఇప్పుడే ఏవి మనం చూసాం. ఒక పట్టుదల, కృషి ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడానికి అది ఒక ఉదాహరణ ఖచ్చితంగా పెంచలయ్య గారు అని చెప్పి మనం చెప్పవచ్చు. మరి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మరి ఆయన సంపాదన, అదేవిధంగా ఒక కాలేజీని ఏర్పాటు చేయాలి, ఆ వచ్చిన సంపాదన నుంచి కొంతమంది విద్యార్థులు తయారు చేయాలి అనే లక్ష్యంతో ఈ ఆదిశంకర కాలేజీని ఏర్పాటు చేయడం, కొన్ని లక్షల మందికి ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో మరి ఈ కాలేజీ నుంచి చదువుకొని ఒక వెనుకబడినటువంటి ప్రాంతం నుంచి అనేక మందికి అవకాశం కల్పించడం అనేది చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీని, ఎందుకంటే చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి చెన్నైకో బెంగళూరుకో వెళ్ళినటువంటి సందర్భం, కాలేజీలకు లేనటువంటి సందర్భంలో ఇంజనీరింగ్ కాలేజీలకి ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అలాగే ఆనాడు పరసారత్నం గారు మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా వారు ఉన్నారు. ఆ టైంలోనే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేయడంలో ఆనాడు ప్రభుత్వం కృషి చేసింది.
సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు, గూడూరు నియోజకవర్గానికి జూనియర్ కోటలో జూనియర్ కాలేజీ అలాగే హాస్టల్ అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి మా పెద్దలు మా రవీంద్రనాథ్ గారి పుణ్యం అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఎవరు ఇన్ని సంవత్సరాలు మాకు ఎవరు తెలియదన్నా, ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నారు, మాకు ఆ రోజు ఒక మంచి ఏదో మంచి కాలేజీ ఇచ్చారు మాకు కోటలో, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు మన తమిళనాడు మంత్రివర్యులు కన్నప్ప గారికి, అలాగే మా నాయకులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు ఈ యొక్క కళాశాల వ్యవస్థాపకులు వంకి పెంచలయ్య గారికి, అలాగే మా అన్న పరస వెంకటరత్నం గారికి, అలాగే మీ పాదం మీద పుట్టుకొత్తనై చెల్లెమ్మ అటువంటి పాటని బ్రహ్మాండంగా పాడి, అలాగే కదులుదాము రండి మనం జన్మభూమికి అనేటువంటి పాటను కూడా బ్రహ్మాండంగా పాడినటువంటి మా గాయకులు పెద్దలు అన్నకి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, అలాగే వంకి పెంచలయ్య గారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ అల్లుడు గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you Sunil Kumar గారు.
ఒక మంచి చెప్పదలుచుకున్నా మా వంకి పెంచలయ్య గురించి.
చాలా మంచి మనిషి. మాకు నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా అన్ని విషయాల్లో సహాయం చేసినటువంటి మంచి వ్యక్తుల్లో మా అంకిపేచరన్న గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా రామయ్య గారు కూడా ఎంతో ఇక్కడ మాకు పేద పేద విద్యార్థులకి సహాయం చేసినట్లు వంకి పెంచలయ్య గారికి అన్ని రిక్వెస్ట్ చేసి చాలా సహాయం చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడే మా నాయకుడు చంద్రమోహన్ గారు చెప్పారు, వంకి పెంచలయ్య గారి ధైర్యశాలి నాకు తెలిసి పోయిన గవర్నమెంట్ లో ఎవరు ఉండరు. నలభై మూడు ఇన్స్టిట్యూషన్లు పెడితే స్కిల్ డెవలప్మెంట్ కింద అన్ని మూసేశారు చంద్రబాబు నాయుడు గారు ఆపేసిన తర్వాత. ఒక్కరు కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులను పంపిలా, మేము పోతే మూతలు వేశారు కాలేజీలకి. కానీ మా వంకి పెంచలయ్య గారు గూడూరులో ఉన్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద కట్టించినటువంటి దాన్ని ఆ రోజు ఓపెన్ చేయించి పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, మా చంద్రమోహన్ అన్న అందరం మేము వచ్చి ఇక్కడ దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల మంది ఇక్కడ ట్రైనింగ్ అయ్యి మిగతా దగ్గర ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళు అన్నీ కూడా ధైర్యంగా చెప్పాం. బ్రహ్మాండంగా స్టేట్ లెవెల్లో గూడూరు రాజశేఖర కాలేజీ ఆ రోజు బ్రహ్మాండంగా ఫేమస్ గా ఆ రోజు వెలిగాడు అన్న. ఎన్నో బెదిరింపులు వచ్చాయి, బెదిరింపు కాసు వచ్చాయి. ఏమైనా ధైర్యంగా చూపిస్తున్నామంటే ఏం చెప్పుకోవడం మాకేం తెలియదు. కానీ ఆ రోజు నమస్కారం అన్న. అందుకనే మీరంటే మాకు రెట్టింపు అభిమానం జైల్లో. ఎందుకంటే మా గూడూరులో ఉండి మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఆయన చేసిన మంచి పనుల్ని గూడూరులో చేసిన మంచి పనులు చూపించారంటే నిజంగా మీ ధైర్యానికి హ్యాట్సాఫ్ తెలియజేస్తున్నాను. అట్లాగే సాంస్కృతిక కార్యక్రమం చేసినటువంటి పిల్లలు బ్రహ్మాండంగా మేము చుట్టుపక్కల ఉండేవాళ్ళు, కానీ ఇక్కడ వాళ్ళు ఏం లేకుండా బ్రహ్మాండంగా అందరినీ అర్థించినందుకు ఆ బిడ్డలకి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, అలాగే ఇప్పుడే పెద్దలు రవీంద్రనాథ్ గారు చెప్పారు, మీరు అందరూ కూడా బాగా చదువుకొని మా గూడూరుకి మంచి పేరు తేవాలని చెప్పి ఇక్కడ చదివిన బిడ్డలు చాలా మంచి మంచి ఉద్యోగాలు సెటిల్ అయినారు. ఆదిశంకర కాలేజీ, నారాయణ కాలేజీ రెండు కాలేజీలు మా యొక్క గూడూరుకి మంచి పేరు తెచ్చేటువంటి కాలేజీలు. ఎందుకంటే ఆ కాలేజీలు మాకు ఉండడం మా అదృష్టం, మా గూడూరు అదృష్టం. కాబట్టి ఆదిశంకర కాలేజీ మా గూడూరులో పెట్టేందుకు వంకి పెంచలయ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా అందరూ కూడా బాగా చదువుకొని మీరు గూడూరుకి మంచి పేరు తేవాలా, మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవాలా, మీరందరూ కూడా భవిష్యత్తులో స్థిరపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి బ్రహ్మాండంగా రిసీవ్ చేస్తున్నటువంటి మా వంకి పెంచలయ్య గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.